Hi, నమస్తే, నేను మీ Srinivas. Welcome back to my channel. అందరు ఛానల్ చూస్తారు కదా, చూడండి, అట్లాగే కొంచెం సపోర్ట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. సో ఈ వీడియోలో నేను మీకు కొంచెం కంటెంట్ ఇన్ఫర్మేషన్ ఇవ్వాలనుకుంటున్నాను. ఎందుకంటే మీకు ప్రీవియస్ వీడియోస్లో నేను రెండు మూడు వీడియోస్లో మీకు కొన్ని నా ప్రాబ్లమ్స్ చెప్పాను. అసలు అది ఇది మన కీమోలో నేను ఎమర్జెన్సీలో అడ్మిట్ అయిన విషయాల గురించి కానీ, ఆ తర్వాత నేను ఎమర్జెన్సీలో అడ్మిట్ అయిన తర్వాత నేను ఏం ప్రికాషన్స్ తీసుకున్నాను, ఎట్లా జాగ్రత్త పడ్డాను అనే డీటెయిల్స్ చెప్పాలనుకుంటున్నాను. ఎందుకంటే ఇది యూస్ఫుల్ కంటెంట్, చాలామందికి అవసరపడవచ్చు. ఎందుకంటే కీమోలో చాలా మిస్టేక్ చేస్తుంటారు, అట్లా చేయకూడదని ఉద్దేశంతో చేస్తున్నాను. సో మీకు ఇంతకుముందు వీడియోలో మీకు చెప్పాను కదా, ఇట్లా లూజ్ మోషన్స్ అయ్యి ఫస్ట్ కీమోకే నేను సీరియస్ అయ్యి ఎమర్జెన్సీలో అడ్మిట్ అయిపోయాని చెప్పేసి. సో ఆ రోజు మిస్టేక్ ఏంటంటే చెప్పాను. వాస్తవానికి ఏంటంటే రీజన్ ఏంటంటే వాళ్ళు ఇచ్చిన ప్రికాషన్స్ కానీ మనం తీసుకోవాల్సింది ఏంటంటే ఫస్ట్ థింగ్ ఏంటంటే వాటర్ కాంటెంట్ ఎక్కువ తీసుకోవాలి. ఎందుకంటే ఆ కీమోథెరపీ వల్ల బాడీ అంతా డిహైడ్రేట్ అవుతుందంట. కీమోథెరపీ అనేది కీమో సెల్స్ అంటే మన cancer సెల్స్తో పాటు మనలో ఉండే కొన్ని బ్లడ్ సెల్స్ని వాటిని కూడా కొంచెం చంపేస్తుందంట. సో వాటి వల్ల బాడీ కొంచెం మనం వీక్ అవ్వడము, డిహైడ్రేట్ డిహైడ్రేట్ అవ్వడం బాడీ, అట్లాంటివి ఎక్కువ ప్రాబ్లమ్స్ ఉంటాయంట. సో అది నేను సీరియస్ అయ్యి ఎమర్జెన్సీ నుంచి వచ్చానని చెప్పేసాను. అవంతా అయిపోయిన తర్వాత diet కంప్లీట్గా చేంజ్ చేసేసాను మొత్తం. ఇంకా సాఫ్ట్ diet ఎట్లా అంటే చిన్నపిల్లలకు ఉగ్గులాగా పెడతారు కదా, అట్లా పాపం ఆవిడ బాగా సఫర్ అయింది. అంటే ఆ విషయంలో నాకు పెట్టడానికి, పాపకు చేయడం, స్కూల్కి పంపించడం, నాకు పెట్టడం. పొద్దున్నే లేవగానే హాట్ వాటర్ తాగేవాడిని. పొద్దున్న లేవ కాదు అసలు కంప్లీట్గా నేను కీమో టాబ్లెట్స్ వేసుకున్న ఇంచుమించు వన్ వీక్ వరకు కూడా కంప్లీట్గా హాట్ వాటర్. ఎందుకంటే గొంతు మొత్తం పచ్చి చేసింది. ఇంకా ఎండాకాలం అదేదని కాదు, కూల్ వాటర్ అసలు మింగడానికి కూడా నాకు సపోర్ట్ చేయలేదు నా గొంతు. సో నేను కంప్లీట్గా హాట్ వాటరే తీసుకున్నాను. హాట్ వాటర్ తర్వాత ఫ్రూట్స్. నేను ఫ్రూట్స్ ఎంత విపరీతంగా తిన్నానంటే వాస్తవానికి నా కీమోలో సప్ బాగా సపోర్ట్ చేసిందంటే ఫ్రూట్సే. నార్మల్గా మీకు అందరికీ అనుకుంటారు, ఐడియా ఉంటుంది అనుకుంటా. ఎందుకంటే cancer వచ్చినప్పుడు చాలా మెంబర్ ఆఫ్ నైంటీ పర్సెంట్కి హెయిర్ లాస్ అవుతుంది. సో నాకు కూడా అట్లా అవ్వ అవ్వాల్సిందే, అయ్యే సిచ్యువేషన్ ఉండేది. బట్ నేను సర్జరీ అప్పుడైతే గుండు చేసుకున్నాను, అది చెప్పాను కదా. బట్ నాకు కీమోథెరపీలో నేను నా diet వల్ల, నేను మెయింటె నా మెయింటెనెన్స్ వల్ల, నా కొంచెం మానసిక స్థితి గట్టిగా ఉండడం వల్ల హెయిర్ లాస్ అనేది కొంచెం తక్కువ ఉంది. నాకు అంత ఇబ్బంది అవ్వలేదు. అంటే మొత్తం గుండులాగా హెయిర్ ఫాల్ అయితే అవ్వలేదు ఎక్కువ. అంటే నేను తీసుకున్న మెయిన్ diet ఏంటంటే పొద్దున్నే హాట్ వాటర్ అని చెప్పాను కదా, పొద్దున్నే హాట్ వాటర్ ఒకటి తీసుకున్నాను. తర్వాత బాధ బాదం ఉడకబెట్టిన మన సారీ నానబెట్టిన ముందు రోజు నైట్ నానబెట్టి అవి హీల్ తీసి అవి ఒక బాదం తీసుకునేవాడిని పొద్దున్నే. తర్వాత మా సాఫ్ట్ diet ఎట్లా సాఫ్ట్ జ్యూస్ ఒకటి తీసుకునేవాడిని. మా ఆవిడ చేసేది స్మూతీ, బనానా బనానా వేసి, మిల్క్ వేసి, డ్రై ఫ్రూట్స్ వేసి, ఇవన్నీ వేసి ఒక జ్యూస్ చేసేది. ఆ జ్యూస్ ఒకటి తాగేవాడిని.
ఆ జ్యూస్ అవి అయిన తర్వాత సాఫ్ట్ ఫుడ్ అంటే టిఫిన్, ఆ ఇడ్లీ కానీ ఉప్మా కానీ అట్లాంటిది ఏదైనా సాఫ్ట్ టిఫిన్ తీసుకునేవాడిని. అది తీసుకున్న తర్వాత మామూలుగా ట్యాబ్లెట్స్ వేసుకునేవాడిని. ట్యాబ్లెట్స్ వేసుకున్నాక ఇంకా ఆఫ్టర్నూన్ మధ్యాహ్నం నుంచి ఈవినింగ్ వరకు మొత్తం కంప్లీట్గా మన ఫ్రూట్సే. ఒక పూటే నేను అన్నం తిన్నా, ఎందుకంటే ఎక్కువ ఫ్రూట్సే తీసుకున్నా. అసలు ఆకలి అనిపించినప్పుడల్లా ఫ్రూటే, ఏ ఫ్రూట్ అయినా యాపిల్ కానీ ఇంకేంటి పైనాపిల్, యాపిల్, చాలా ఫ్రూట్స్ తీసుకున్నాను. అది మెంబర్ ఆఫ్ నా ఎక్స్పెన్సెస్ అంతా నేను ఫుడ్కే పెట్టాను ఆ కీమోథెరపీలో. ఎందుకంటే డాక్టర్ గారు కూడా చెప్పారు కీమోథెరపీలో కొద్దిగా ఎఫెక్ట్ ఎక్కువ ఉంటుంది, కొంచెం నువ్వు ఎంత మెయింటెనెన్స్ చేస్తే అంత మంచిది, అంత తొందరగా కోలుకుంటామని చెప్పేసి. సో అందుకని నేను ఎక్కువ కాన్సన్ట్రేషన్ అంతా ఫుడ్ మీద పెట్టాల్సి వచ్చింది. తర్వాత మేజర్గా మనందరికీ కానీ మీకు తెలుసు అనుకుంటా, తెలుసు తెలియదు ఎక్కువగా చూసారా ఇప్పుడే స్కూల్ నుంచి వచ్చింది, చూస్తుంది ఏం చేస్తున్నాడు మా డాడీ అని చెప్పేసి వీడియో చేస్తున్నా. కూర్చుంటావా? సో చెప్పాను కదా మీకు, చెప్ప ఫ్రూట్స్ తీసుకున్నానని చెప్పాను కదా. అందులో అందరికీ మా మెయిన్గా మనకు ఈ cancer పేషెంట్ అందరికీ ఎక్కువగా ఉపయోగపడే ఫ్రూట్ ఏంటంటే లక్ష్మణ ఫలం అని చెప్పేసి, cancer ఫ్రూట్ అంటారు దాన్ని ఇంగ్లీష్లో. అది cancer ని బాగా హీల్ చేస్తుంది, అంటే దానికి తగ్గించడానికి లేకపోతే దాంట్లో కొంచెం cancer ని తగ్గించే అట్లాంటి గుణాలు ఎక్కువ ఉంటాయని చెప్తారు. సో నేను కూడా ఆన్లైన్లో చెక్ చేశాను. చెక్ చేసి నాకు కూడా కొంతమంది సజెస్ట్ చేశారు. మా నరేష్ అన్న కానీ మా మామయ్య వీళ్ళందరూ నాకు అవి తెచ్చారు. అంటే అంత చోట్ల దొరకవు అవి, కొన్ని ప్లేస్లలో దొరుకుతాయి, మామూలు ఫ్రూట్స్ లాగా దొరకవు. సో అట్లా నేను అది కొంచెం ఎక్కువ తీసుకున్నాను. అది కొంచెం తినాలనిపించదు, ఒగరులాగా ఉంటుంది, బట్ అది తీసుకున్నా, ఆ ఫ్రూట్ తీసుకున్నా. సో అది ఆ ఫ్రూట్స్, ఈ మామూలుగా జనరల్ ఫ్రూట్స్ ఇవన్నీ, తర్వాత లిక్విడ్ diet. సో ఇదంతా తీసుకున్న తర్వాత నేను కొంచెం బాడీ నాకు స్టామినా వచ్చింది. తర్వాత మా ఎగ్స్ కూడా తీసుకున్నానండి నేను. ఎగ్స్ లోపల ఎల్లో తీసేసి పైన ఎగ్స్ తీసుకున్నాను, అవి మంచిగా నాకు సపోర్ట్ చేసింది. సో డాక్టర్ గారు చెప్పింది ఏంటంటే సాఫ్ట్ ఫుడ్డే తీసుకోమన్నారు. అట్లా అంటే మసాలాలు కానీ చికెన్ లాంటివి కానీ అప్పుడు అంటే ఆ టైంలో నార్మల్గా తీసుకోవచ్చు తర్వాత, కానీ ఆ టైంలో మాత్రం కొంచెం తగ్గించమని చెప్పారు. సో నేను అందుకని ఎక్కువ తీసుకోలేదు. సో ఈ విధంగా నేను diet కంట్రోల్ చేసి నేను diet చేసుకుని కీమో నుంచి చాలా విజయవంతంగా ఎదుర్కొన్నాను. మా ఆవిడ సపోర్టు, వీళ్ళందరి సపోర్ట్ వల్ల నేను కొంచెం అది అంత అంత మెయిన్ సిచ్యువేషన్ని ఈజీగా ఫేస్ చేయాల్సి వచ్చింది. నాకైతే కొంచెం ఇబ్బందులు చాలా వచ్చినాయి, కానీ నేనైతే పర్వాలేదు నెట్టుకొచ్చాను కీమోథెరపీస్ అన్ని. సో ఆఫ్టర్ సర్జరీ తర్వాత కొన్ని కొన్ని కీమో ఒక ఫస్ట్ రెండు కీమోలకు కొంచెం ఇబ్బంది అయింది. డాక్టర్ గారు కూడా కొన్ని కొంచెం డీలే చేశారు, అవి కూడా తర్వాత చెప్తాను సర్జరీ అయిన తర్వాత ఏమైందని.
సో సో ఈ వీడియోలో ఇంతే గాయ్స్. అంటే మీకు కీమోథెరపీలో నేను తీసుకున్న ప్రికాషన్స్ ఎట్లా దాన్ని మెయింటైన్ చేయాలని చెప్పే చెప్పలేదు, అందుకని ఈ ఉద్దేశంతో ఈ వీడియో చేస్తున్నా. సో ఇది కూడా చాలా ఇన్ఫర్మే అంటే ఎవరికైనా అవసరం రావచ్చు, ఎందుకంటే చాలామంది భయపడతారు. సో భయపడుతుంటారు కదా కీమోథెరపీస్ అంటే. అంటే నేను కీమోథెరపీలు అంటే అంత భయపడకుండా కొంచెం ధైర్యంగా cancer ట్రీట్మెంట్లో ఇట్లాంటికి మనం రియాక్ట్ అయితే చాలా పాజిటివ్గా మనం రికవరీ అవుతాం. భయ భయపడాల్సిన అవసరం లేదు. చాలా ట్రీట్మెంట్లు ఉన్నాయి చాలా క్యాన్సర్లకి. సో చూద్దాం, ఎట్లయినా మనకు ట్రీట్మెంట్ చేసుకోవాల్సిందే కదా. అట్లాంటి భయపడితే ఇంకా అది మనం అది హీల్ అవ్వదు, మన ధైర్యం మనం కాపాడుతుంది. సో ఇది గాయ్స్, మీకు నెక్స్ట్ వీడియోలో కొంచెం ఇంకో వేరే ఎక్కువ ఇన్ఫర్మేషన్ మీరు కూడా చేద్దాం అనుకుంటున్నాను. మీకు ప్రతి వీడియోలో rectum cancer ఆ cancer cancer అని చెప్తున్నాను కదా, అసలు rectum cancer అంటే తెలుగులో ఏంటి, అసలు రెక్టమ్ క్యాన్సర్ని ఎట్లా చేస్తారు, అసలు ఆ క్యాన్సర్కి ట్రీట్మెంట్ ఏంటి, ఆ stoma bag అన్నాను కదా, stoma bag ఎట్లా వేస్తారు, దాన్ని ఎట్లా వాడతారు, అసలు <clears throat> stoma bag ఎంత పర్సంటేజ్ కొందరికి వేసి తీస్తారు, అట్లా మనకు ఛాన్స్ ఉందా లేదా, నాకు అట్లా స్టోమా కొన్ని రోజుల నుంచి తర్వాత నార్మల్ మళ్ళీ సర్జరీ చేస్తా అన్నారు, అట్లా అంటే అట్లాంటివి ఉంటాయి, అట్లాంటి సర్జరీలు ఉంటాయి, అది నాకు చేస్తారా లేదా అనేసి చాలా డౌట్లు ఉండే. సో మీకు ఆ సర్జరీ అండ్ ఆ stoma bag సంబంధించిన వీడియోస్ కూడా నేను చేస్తాను, చూడండి గాయ్స్. ఇట్లాగే నన్ను సపోర్ట్ చేస్తారని కోరుకుంటున్నాను. చెప్పు ఇప్పుడు
Please like, share and subscribe.
and subscribe. Bye bye.